బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు.
Thank you అండి.
మేము మేము మొన్న కూడా చెప్పాము, సినిమా రిలీజ్ అయ్యాక వెంటనే కిరణ్ గారికి ఫోన్ చేసి కూడా చెప్పాను నేను మొన్ననే, Cinema మంచి హిట్, మంచి బ్లాక్ బస్టర్ కొట్టారనేసి.
Thank you.
కానీ కొద్ది లాస్ట్లో ఎమోషనల్ అయ్యారు.
అవునండి, ఎమోషనల్ అవడానికి రీజన్ ఉంది.
యా, అదే
ఇప్పటికీ ఏదో ఫేక్ వాళ్ళని పెట్టారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, ఆర్టికల్స్ వేస్తున్నారు. అంటే నన్ను బతకనివరా? ఈ సినిమా హిట్ కాదో జనం చెప్పేశారు. నేను ఎవరిని టార్గెట్ చేయలే, నేను జనాన్ని బతిలాడుకున్నాను ఆ సినిమా నచ్చితే చూడమని. వాళ్ళు వేసిన దానికి నేను welcome చేశా. ఇవాళ మంగళవారంకి వచ్చాం. ఏ సినిమాకి షోలు ఎంత ఉన్నాయో నేను లైవ్లో పెడితే నేను చూపిస్తా. దానికి ఫేక్ కలెక్షన్ వేస్తుంది వాళ్ళు, నేను కాదు.
అంటే ఎవరు టార్గెట్ చేశారు సార్ మిమ్మల్ని?
ఎవరు టార్గెట్ చేశారో వాళ్ళకి తెలుస్తుందండి, అందుకనే మాట్లాడాను. నేనేమి మొహం మీద ముసుగేసుకుని కూర్చోలే, మగోళ్ళలాగా మొహం ఓపెన్ చేసి కూర్చున్న ప్రొడ్యూసర్ని. ఎక్కడో అమెరికాలో కూర్చొని ఇక్కడ దొంగరాతలు రాయట్లా. నేను ఎవరికి భయపడను. ఒకటి జరిగినప్పుడు దాన్ని ఒప్పుకోవాలి. వాడు ఫెయిల్ అయ్యాడని చెప్పి నా నా సినిమాని నొక్కాలని చూస్తాడు వాడు.
ఎవరు సార్? ఓపెన్గా చెప్పొచ్చాను సార్, ఎవరు అతను ఏంటి అనేది కొద్దిగా చెప్పొచ్చు కదా.
ఏమండి, అది ఎవరో నాకు తెలీదు, నేను అన్నోడికి తెలుస్తుంది, రాసినోడికి తెలుస్తుంది అది.
ఓకే సార్, కిరణ్ గారు,
Sir hi sir.
Reviews మొన్న కూడా మీరు మాట్లాడడం జరిగింది, కానీ వాటిని మించి మంచిగా ఇప్పుడు సక్సెస్ఫుల్గా దూసుకుపోతుంది. అంటే ఈ రివ్యూస్ అనేది ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది అనుకుంటున్నారు సార్ మీరు?
అదే సార్, ఇందాక చెప్పినట్టే సార్, కొంచెం ఈక్వల్గా అంటే సినిమా బట్టి ఈ సినిమా ఏ జోనర్ అని ఇచ్చి అందరం కొంచెం పాజిటివ్గా ఉంటే బాగుంటుందనే feeling sir. But very happy sir, ఆడియన్స్కి వెళ్ళిన తర్వాత ఇంత మంచి రెస్పాన్స్ ఇచ్చారు, ఇంత పెద్ద హిట్ అయింది. Thank you
sir Kiran గారు, Hi sir.
sir. Hi sir.
Sir యాక్చువల్గా మీ movie కంగ్రాట్స్ ముందుగా. లవ్ స్టోరీ ఉంది, మంచి ఒక హీరోయిన్ క్యారెక్టర్లో ఒక సర్ప్రైజ్ ఉంది. అట్ the same time ఒక ఫాదర్ సెంటిమెంట్ అనేది ఈ సినిమాకి క్లైమాక్స్ నుంచి బయట, థియేటర్ నుంచి బయటకు వెళ్ళే ప్రేక్షకులకి ఒక ఒక ఫీల్ గుడ్ ఒక ఫీలింగ్ని కలిగించింది. సో ఆ పాయింట్ మొదటి నుంచి ఉందా, లేదంటే మీరు సెంటిమెంట్ సాయి కుమార్ గారు ఆ సెంటిమెంట్తో ఏమన్నా మీరు దాన్ని ఇచ్చేసారా ఎట్లా?
లేదు సార్, నాని నాకు ఫస్ట్ కథ చెప్పినప్పుడు వెరీ హుక్ పాయింట్ అదే సార్. సెకండ్ హాఫ్లో వచ్చే father emotion very hook point. మేము మేము కానీ entatrinment సినిమాని ప్రజెంట్ చేస్తూ చాలా సందర్భాల్లో చెప్పాం సార్, ఇది అందరూ ఫ్యామిలీ కూర్చొని ఎంజాయ్ చేసే సినిమాని. వెరీ హ్యాపీ సార్, మేము ఎందుకంత కాన్ఫిడెంట్గా అది ఫ్యామిలీ అందరూ ఎంజాయ్ చేస్తారని చెప్పాము అంటే ఎక్కడే కానీ సినిమాలో ఇబ్బందికరమైన సీన్లు ఏముండో, చాలా ఎంటర్టైనింగ్గా ఉంటాయి. అండ్ ఆ సీన్ చాలా బాగా వర్కౌట్ అయింది. And very very happy, family audience అందరూ చాలా గట్టిగా ఎంజాయ్ చేస్తున్నారు sir.
Congrats sir, me team అందరికి congrats.
Thank you so much sir. Thank you sir.
Kiran గారు,
Sir hi అన్న.
Congrats to the entire team on the blockbuster success first.
అన్న thank you అన్న, thank you, thank you so much అన్న.
అయితే యాక్చువల్గా ఈ సినిమాకి చాలా చోట్ల తిరిగారు మీరు, చాలా కాంప్లిమెంట్స్ అందరూ ఇచ్చారు కదా. బట్ ఒక కాంప్లిమెంట్ మాత్రం ఒక స్పెషల్గా ఉండిపోద్ది. అంటే ఒక చిన్న డౌన్లో ఉన్న వాళ్ళని కూడా లేపి ఎక్కడో నిలబెట్టే అంత ఇది ఉంటుంది కదా. సో ఈ సినిమాకి మీకు అలా ఇన్స్పైరింగ్ అనిపించిన ఒక కామెంట్, గుర్తుండిపోయిన ఒక కాంప్లిమెంట్ కాంప్లిమెంట్ అంటే ఏం చెప్తారు?
బేసిక్గా నేను నాకు ఇన్స్టాగ్రామ్లో చాలా వరకు జెన్యున్గా చెప్తూ ఉంటారు సార్, నా సినిమా బాగాలేదన్నా బాగాలేదని ఇది చెక్ చేసుకొని. అలా ఒక ఫ్యామిలీ అతను చెప్పాడు sir, is like you know ప్రాపర్గా మా ఫ్యామిలీ అందరం వెళ్ళి కూర్చొని గట్టిగా నవ్వుకున్నాం, ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవుతుంది, నీ కెరియర్లోనే పెద్ద హిట్ అవుతుంది, నేను చెప్తున్నానని చెప్పన్నాడు. వెరీ వెరీ హ్యాపీగా అనిపించింది. అంటే ఆ వ్యక్తి ఎప్పుడు నాకు అంత పాజిటివ్గా చెప్పాడు, ఎప్పుడు చూడు లోపాలు చెప్తూ ఉంటాడు. ఫస్ట్ టైం ఆ వ్యక్తి చాలా బాగా అనిపించింది, కడుపుబ్బా నవ్వుకున్నాం ఫ్యామిలీ అందరం అని చెప్పాడు. That felt very nice sir. Thank you thanks.
Director గారు, యాక్చువల్గా మీరు హీరోయిన్కి రాసుకున్న క్యారెక్టరు మామూలుగా అంటే అమ్మాయిలు దేనికైనా మామూలుగా లేట్గా వస్తుంటారు, కానీ ఆమె చాలా పంక్చువల్గా మెయింటైన్ చేస్తుంది టైం. అంటే ఈ క్యారెక్టర్ ఇన్స్పిరేషన్ ఏంటండి మీకు?
ఆ, అమ్మాయికి ఉంటే ప్రాబ్లం అండి మ్యామ్. ఆ, ఏదైతే ప్రాబ్లం ఉందో దాని ప్రకారం చేసాం. అండ్ నేను రియల్ లైఫ్లో ఒక అమ్మాయిని చూసి ఈ స్టోరీ ఈ క్యారెక్టర్ చుట్టూ రాస్తే బాగుంటుందని ఒక అమ్మాయి ఇన్స్పిరేషన్.
ఇప్పుడు ఇప్పుడు జెన్జీ అంతా కూడా జనరేషను చాట్ జీటీపీ ఎక్కువ వాడుతున్నారు. సో ఆ చాట్ జీటీపీ సీన్కి హయ్యెస్ట్ రెస్పాన్స్ వచ్చింది, దాని రియాక్షన్ గురించి చెప్పు.
Very crazy idea sir అది. నాని చెప్పినప్పుడే నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను, యూత్ బాగా కనెక్ట్ అవుతారని. థియేటర్లో గోల పెట్టారు సార్. ఆ పర్టికులర్ ఎప్పుడైతే నా గర్ల్ ఫ్రెండ్కి ప్రాబ్లం ఉంది ఏం చేయాలి చెప్పు అనగానే, కొన్ని రోజులు ఎక్కడికైనా దొబ్బే అనగానే థియేటర్ మొత్తం గోల పెట్టేసింది సార్. చాలా బాగా కనెక్ట్ అయ్యారు సార్, వెరీ హ్యాపీ.
నాని గారు, so first of all congratulations.
Thank you అన్న, thank you.
అంటే ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత మూవీస్లో కొన్ని క్లిప్స్ బాగా వైరల్ అవుతూ ఉంటాయి. సో కిరణ్ గారి ఇంట్రడక్షన్ షాట్ ఏమైతే ఉందో, ఆ car back side dad's gift అబ్బా అదే అబ్బవరం అని చెప్పేసి, ఆ థాట్ ఫస్ట్ టైం మీరు రాసుకున్నప్పుడే ఇంట్రడక్షన్ ఇలా ఉండాలి అని రాసుకున్నారా, లేకపోతే కిరణ్ గారితో మీరు డిస్కషన్ జరిగేటప్పుడు ఐడియా వచ్చిందా?
రాసుకునేటప్పుడు లేదండి, కిరణ్ గారితో డిస్కషన్లోనే ఐడియా వచ్చింది. అండ్ జనాల్ని ఎక్కువ ఓన్ చేసుకునే ఒక క్యారెక్టర్స్ చాలా రేర్గా వస్తుంటాయి. అలా చేద్దాం అనేదే టార్గెట్ ఈ క్యారెక్టర్. ఇంకా ఓన్ చేసుకోవాలంటే ఎక్కడో చిన్న అబ్బవరం అనే పదం చాలా ఫేమస్, అంటే కిరణ్ అబ్బవరం అనే ఒక సౌండింగ్ చాలా ఇదిగా ఉంటుంది. దాని నుంచి ఏం చేయొచ్చు అనే డిస్కషన్ నుంచి అది వచ్చింది, అలానే ఇంట్రొడ్యూస్ చేసాం.
బట్ ఎనీవే అది బాగా వైరల్ అయింది, జనాలు కూడా ఏం క్రియేటివిటీ రా బాబు అనేలాగా బాగా వైరల్ చేశారు. Congratulations.
Thank you, thank you అన్న, thank you.
Producer గారు, సెవెంటీన్ ప్లస్ సిఆర్ పోస్టర్ ఒకటి చూసాము, ఫ్లో బాగుంది అంటున్నారు, ఫ్లో బాగుంది అంటున్నారు.
చెప్పండి. అర్థం కాల
కలెక్షన్స్ ఎక్కడ వరకు వెళ్తుందని మీ estimation sir?
నాకు. Seventeen crores
Plus poster చూసాం మేము, ఫ్లో బాగుంది అంటున్నారు. ఇంకా కలెక్షన్స్ ఎంతవరకు వెళ్ళొచ్చని మీరు ఎస్టిమేట్ చేస్తున్నారు?
ఎంతవరకు వెళ్ళిద్దంటే ఇవాళే కదా సార్ హాలిడే అయిపోయింది. ఇవాళ నూన్ షోలు కూడా అన్ని సినిమాల కంటే ఇదే ముందుంది. ఎంత వెలగెళ్తుందంటే రేపు మార్నింగ్ అని తెలియదు, ఈవినింగ్ షోలు అన్నీ తెలియాలి కదా. నూన్ షోల వాళ్ళకైతే స్ట్రాంగ్గా ఉంది. We passed the working day.
Okay, రిలీజ్కి ముందు ఒక డిస్కషన్ జరిగింది సార్, కాంపిటీషన్లో వస్తున్నారు, కరెక్ట్ థియేటర్స్ దొరుకుతున్నాయా లేవా కే ర్యాంప్ కానీ డిస్కషన్ జరిగింది. ఇప్పుడు హిట్ టాక్ వచ్చిన తర్వాత, హిట్ అయిన తర్వాత మీకు థియేటర్స్ విషయంలో న్యాయం జరిగిందా?
లేదండి, ముందు వచ్చేటప్పుడు కూడా మాకు కావాల్సిన థియేటర్లు మాకు వచ్చినాయి. ఇప్పుడు కొంచెం టాక్ పెరిగింది కాబట్టి నెక్స్ట్ డెఫినెట్గా నెక్స్ట్ వీక్ కొంచెం థియేటర్లు పెరుగుతాయి. డిస్ట్రిబ్యూషన్ సైడు థియేటర్లు వైపు ఎప్పుడు అసలు ఈ సినిమాకి ప్రాబ్లం లేదండి. We are very comfort.
Okay, Naresh గారు.
Thank you.
మీ క్యారెక్టర్ విషయానికి వచ్చినట్టయితే కాస్త నాటి టచ్ ఉంది క్యారెక్టర్లో. ఆ క్యారెక్టర్లో క్లైమాక్స్కి వచ్చేసరికి ఆ క్యారెక్టర్ బిహేవియర్ మారిపోతుంది. మీరు రెండిట్లో ఏది చూసి ఒప్పుకున్నారు ఈ క్యారెక్టర్?
ఈ క్యారెక్టర్ని చూసి ఒప్పుకున్నానండి. ఎందుకంటే I believe in variation అండి. ఆ క్యారెక్టర్ ఒక ఎమోషన్ క్యారీ చేస్తుంది. ఆ క్యారెక్టర్ కూడా ఏదో పెయిన్ ఉంది లోపల, అది funny గా చూపించారు. కానీ తప్పు రైట్ అన్నీ ఒక్కడు వదిలిపెట్టి ఫైనల్గా హీరో దగ్గరికి వెళ్ళి ఇదిరా మనకా అర్హత లేదంటాడే, ఆ సీన్ నాకు రియల్లీ టర్న్ my thing అండి. And that was a turning for a film also. So this is నా సెకండ్ ఇన్నింగ్స్లో one of my best or my best character అని చెప్పొచ్చు అండి. I'm I'm really thankful for this character to Rajesh గారు, నాని గారు అండ్ కిరణ్.